కర్నూలు జిల్లాలోని విజయవాడవాదాలో ఉన్న గురుగుల మహిళ విద్యార్థినిలో ఫుడ్ పాయిజన్తో ఆసుపత్రిలో చేరారు వారి పరిస్థితి నిలకడగా ఉందని డ్యూటీ డాక్టర్లో వెల్లడించారు ఇప్పటివరకు అరవై నాలుగు మంది ఆసుపత్రిలో చేరాలని వారి పరిస్థితి నిలకడగా ఉందని కూడా ఆమె వెల్లడించారు

సార్ నేను ఎంజీపీ వేలవాడ స్కూల్ తెలుసుకోవాలి నిన్న నైట్ అంటే నిన్న ఆఫ్టర్నూన్ కొంచెం అంటే సరిగా తోడుకొని పెరిగి తినడం వల్ల పిల్లలకు ఇండైజెషన్ అయ్యింది దానివల్ల కొంతమంది వ్లాంటింగ్స్ ఉన్నాయి మిగతా వాళ్ళు కొంచెం స్టమక్ పెయిన్తో బాధపడుతున్నారు వాళ్ళందరిని గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొచ్చాము సార్ నిన్న నైన్ థర్టీకి తీసుకొచ్చాము నైట్ అంతా మేము మా స్టాఫ్ ఇక్కడే ఉన్నాము ట్వెల్వ్ వరకు పిల్లలందరూ కూడా స్టేబుల్గా ఉన్నారు తర్వాత అబ్జర్వేషన్లో ఉంచాము అందరు శాంపిల్స్ కూడా తీసుకున్నారు త్వరలో రిపోర్ట్స్ వస్తాయి కాబట్టి నేను డిశ్చార్జింగ్ కోసం వెయిట్ చేస్తున్నాం సార్ సో చెప్పే నేను చెప్పదలుచుకున్నది ఏంటిది అంటే ఇండైజెషన్ వల్ల జరిగింది కాబట్టి మీరు ఇక్కడ అంటే కుకింగ్ దగ్గర అయినా ప్రాబ్లం రాదు కాబట్టి పిల్లలందరూ కూడా చాలా బాగున్నారు అంటే అందరూ హెల్తీగా ఉన్నారు త్వరలో డిశ్చార్జ్ బాగుంటున్నారు థ్యాంక్ యూ సో మచ్ నమస్తే అండి నేను డాక్టర్ పూర్ణిమ ఇక్కడ డ్యూటీ డాక్టర్ అండి అసిస్టెంట్ ప్రొఫెసర్ డిపార్ట్మెంట్ ఆఫ్ మెడిసిన్ నిన్న నైట్ పిల్లలు వచ్చారు గురుకుల్ హాస్టల్ నుండి ఉయ్యాలవాడ మెయిన్గా స్టమక్ పెయిన్ వామిటింగ్స్ మోషన్స్ అని వచ్చారండి కానీ అందరూ వైకిల్స్ స్టేబుల్గానే ఉన్నారు సిక్స్టీ ఫోర్ మెంబర్స్ అడ్మిట్ అయ్యారు ఇప్పుడు క్లిటికల్గా ఎవరూ లేరు అందరు వైకల్స్ స్టేబుల్గానే ఉన్నాయి అందరు అబ్జర్వేషన్లోనే ఉన్నారు సుపీరియర్స్ కానీ అందరికీ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కూడా చూసుకుంటున్నారు సర్వల్ రౌండ్స్ కూడా వేసాము అందరి కండిషన్ అయితే స్టేబుల్గా ఏదైనా వాటర్ కానీ ఫుడ్ కానీ ఇన్ఫెక్షన్ అంటే ఇంకా రిపోర్ట్స్ అన్నీ ఏవి రాలేదు క్లినికల్ బేసిస్ మీద ఇన్ఫెక్షన్ అయితే అయ్యి ఉండొచ్చు రిపోర్ట్స్ అన్నీ ఇప్పుడు వస్తాయి